చూడండి ఫ్రెండ్స్, మేము ఇప్పుడు మల్లారంలో నరసింహస్వామి టెంపుల్కి వచ్చాము. ఇది మొత్తం అడవి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా మొత్తం అడవి ఉంటుంది. ఉంటుంది ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఈ మెయిన్ రోడ్ కొంచెం ముందుకు వెళ్ళాలి, పైన ఉంటుంది టెంపుల్. చూడండి మొత్తం అడవి ఉంటుంది. పోతుంటూ పోతుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇంకా చాలా మంది జనం వచ్చారు. మీరు కూడా వెళ్ళాలనుకో, అక్కడ ఉన్న నరసింహస్వామి నీకు ఇట్లా ముట్టుకుంటే మెత్తగా ఉంటుంది బాడీ మొత్తం. ఇప్పుడే స్టార్ట్ అండి, ఇడికెళ్ళి స్టార్ట్ మనకి. ఇంక ఇడికెళ్ళి మెట్లు ఉంటాయి, మెట్ల నుంచి స్టార్ట్ అవ్వాలి మనం, పైకి వెళ్తూనే ఉండాలి. ఇంకా మేము ఏంటంటే అప్పుడు ఆ రోజు చీకటి అయిపోయింది, టెంపుల్ క్లోజ్ చేసే టైం అనమాట. అందుకే మేము ఫాస్ట్ ఫాస్ట్ వెళ్తున్నాం పైకి. మెట్ల నుంచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ వెళ్తూనే ఉన్నాం. ఎంత అంటే అంత ఫాస్ట్గా వెళ్ళాము పైకి మేము, లేకుంటే ఇంకా మంచిగా చూపిస్తుండే మీకు క్లారిటీ, ఫుల్ క్లారిటీ. టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఫైవ్కి లాస్ట్ అనమాట. మీరు వెళ్ళాలనుకుంటే మధ్యలో మా ఆఫ్టర్నూన్ వెళ్ళండి, మీకు ఫుల్ క్లారిటీ ఉంటుంది. అందులో ఇంకోటి ఏంటంటే మీరు శనివారం ఆదివారం దేవుని మీకు దర్శనం కరెక్ట్ దేవుడు చూపిస్తారు మీకు. ఇక్కడ మెత్తగా ఉందో ప్లేస్ అక్కడ మీరు కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది దేవుడు. కోరుకున్న కోరికలు అన్నీ తీరుతాయి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు పైకి అటు పైకి అయితే వచ్చేసాం మొత్తం మీద. ఇప్పుడు ఈ టెంపుల్ దగ్గర ఉన్నాం మేము ప్రజెంట్. కొంచెం ముందు పైకి ఎట్లా ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి. ఇంకా ట్వంటీ ట్వంటీ మినిట్స్ ఉంటాయి. మేము స్టార్ట్ పైకి ఇంకా ఫ్రీ స్పీడ్ వెళ్ళిపోతున్నాం. క్లోజ్ చేసి టైం అయిపోయింది, లాస్ట్ స్పీడ్ వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళు తిడుతున్నారు ఇక తొందర రా తొందర రా అనేసి, అందుకోసం ఇంత స్పీడ్ వెళ్ళిపోతున్నాం పైకి. నెక్స్ట్ టైం ఇంకా చాలా మంచిగా క్లారిటీగా ఫుల్ క్లారిటీగా వీడియో తీస్తాను. మా వాళ్ళంతా మా చుట్టాలు ఇదంతా, ఇంకా పక్కన వాళ్ళంతా మా వాళ్ళు ఇదంతా. మీకు లొకేషన్ చూపిస్తూ ఉంటుంది, బయటకు వెళ్ళి మస్తు ఉంటుంది, సూపర్ లొకేషన్ ఉంటుంది, మీకు కనిపిస్తుంది. ఇక పైకి వచ్చేసి అటాచ్ చేసి పైకి వచ్చినాక దేవుని దిద్దాం అనుకో, ఫోటో దిద్దాం అనుకున్నా ఇట్లా పట్టి ఓపెన్ ఉండే క్లోజ్ అయిపోతే కెమెరా నాటకం అక్కడ. నేను ఏదో లోపలికి షార్ట్గా షార్ట్గా తీసాను. నేను లోపలికి వెళ్ళి ఇంత క్లారిటీగా ఓపెన్ దేవుడు మీకు మీకోసం మీకు అట్లా తీసిన అనమాట, అటు చేసి వీడియో.
ఎక్కడ వెళ్ళి అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నా. ఇక్కడ ఎంట్రీ దేవుడు ఫస్ట్ దేవుడు ఉంటాడు. కొంచెం ముందుకు వెళ్ళి కింద ఉన్నాడు. సాటింగ్ సాటింగ్ వెళ్తాను దేవుని దగ్గరికి. చూడండి, మందులకి మధ్యలోకి వెళ్ళిపోయాను, జనం మధ్యలో ఉన్నా. అయితే మధ్యలోకి వెళ్ళి సాటింగ్ అది చేస్తాను. దేవుడు కనిపించాడు మీకు, నార్మల్గా కనిపిస్తాడు మీకు. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది మధ్యలో ఎల్లో కలర్, ఎల్లో కలర్ టెంపులే దేవుడు. మనకు చాలామంది పబ్లిక్ అయిపోయేసరికి సరిగా చూపించాలి దేవుని కూడా. మనకి సాటర్డే సండే అయితే క్లారిటీగా చూపిస్తారంట. మీరు వెళ్ళాలని కూడా మీరు వెళ్ళండి. ఇక్కడ మొక్కుకునేది మొక్కుకునేది తీరుతాయి కన్ఫామ్. ఇక దేవుడే చూడండి కన్ఫామ్ కనిపిస్తున్నాడు. జూమ్ చేస్తున్నాను, జూమ్ చేసి చూపిస్తున్నాను. మొత్తం చీకటి ఉంటుంది ఫ్రెండ్స్ లోపల, మనకేం కనిపించదు అనమాట. క్లారిటీగా తీస్తున్నాను అందుకే. ఇక డెడ్ ఎండ్ అయిపోయింది. మొక్కేసినాక బయటకు వెళ్ళేసి బయట వ్యూ చూపిస్తున్నాను చూడండి. మనం కిందికి కిందికి దిగే దిగేటప్పుడు అనమాట అది ఎంత వ్యూస్ వ్యూ చూడండి ఎట్లా ఉంటుంది. మస్తు బ్యాక్గ్రౌండ్ కిరాకు ఉంటుంది లొకేషన్. మనం అక్కడికి వెళ్ళి పోవాలంటే పోబుద్ది కూడా కాదు ఫ్రెండ్స్. కింద తర్వాత జలపాతం అని ఉంటుంది. ఇక్కడ జలపాతం అది. ఇక్కడ మనకి వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదు. పైకి వెళ్ళి వాటర్ అయితే మినరల్ వాటర్ ఎట్లా ఉన్నాయో అట్లా వస్తాయి ఫ్రెండ్స్. ఈ నుంచి స్టార్టింగ్ వెళ్ళాలి. ముందుకు వెళ్ళి కొంచెం వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళాలి పైకి. అట్లా లెఫ్ట్ దిగాలి, వెళ్ళి ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. ఇంకా చూసారు ఫ్రెండ్స్, రాళ్ళు ఏంటంటే మనం ఇల్లు కడుతుంటే రాళ్ళు పెడితే ఎంతగానో వాటి కొంచెం వాటర్ ఫాల్స్ చూడండి ఫ్రెండ్స్. అవి ఎక్కడికి వెళ్ళి వస్తే కూడా వాటర్ తెలియదు వారికి. వాటర్ అయితే మినరల్ వాటర్ కన్నా ఎక్కువ టేస్ట్ ఉంటాయి వాటర్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరైతే వాటర్ డబ్బాలు అయితే పట్టుకొని పోతుంటారు. ఆ వాటర్ చూడండి మీరు ఎంత వైట్గా ఉన్నాయి వాటర్. ఇక్కడ మొక్కులు చెట్లు ఉన్నమాట. అయితే మనకి చెల్లు చెట్టు దగ్గర ఆటోమేటిక్ దేవుడు మొక్కులు ఉంటాయి, అవి తీసుకొని అక్కడ కట్టేసి వెళ్తారు ఫ్రెండ్స్.